ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. ప్రయాసపడి భారము మోయువారలు, ప్రయాసపడి భారము మోయువారలు, ప్రభుని చెంతకు పరుగిడ వేగమే, ప్రభుని చెంతకు పరుగిడ వేగమే. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. యేసుని పిలుపు వినియోనింక యోచింపారేలా. యేసుని పిలుపు వినియోనింక యోచింపారేలా. అవనిలో అగచాట్ల పాలైన, అవనిలో అగచాట్ల పాలైన, ఆపదు శాంతి ఆత్మకు నిలదు, ఆపదు శాంతి ఆత్మకు నిలదు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు. కరువు మరణము రణముల చూచి కలుగదు మారు మనసు. కరువు మరణము రణముల చూచి కలుగదు మారు మనసు. ప్రవచనములు సంపూర్ణములాయను, ప్రవచనములు సంపూర్ణములాయను, యూదులు తిరిగి వచ్చుచున్నారు, యూదులు తిరిగి వచ్చుచున్నారు. రండి రండి యేసుని యొద్దకు రమ్మనుచున్నాడు.
ప్రియులారా, ప్రభు పెరట మీకు శుభాలు కలుగునుగాక. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తున్న దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. మరి అందరి కొరకు ప్రార్థనలు చేస్తున్నారా? దేవుడు మిమ్మలను దీవించునుగాక. మరి ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు మొదటి పత్రిక 3వ అధ్యాయం 9వ వచనాన్ని కలిసి చదువుకుందాం. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలువబడితిరి కనుక కీడునకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించుడి. మొట్టమొదటి ఆ భాగాన్ని అందరం కలిసి చెప్పుకుందాం. ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, విశ్వాసులారా, ఈ యొక్క ఆరాధనలో పాల్గొని ప్రభువుని ఇటు రీతిగా ఆరాధిస్తున్నటువంటి ప్రతి ఒక్కరితో కూడా ఈ ప్రాతకాల ఆరాధన సమయంలో ప్రభు ప్రతి ఒక్కొక్కరితో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. మీరు ఆశీర్వాదములకు వారసులగుటకు మీరు పిలువబడితిరి. వారసుడు వారసత్వము కలిగి ఉంటాడు. లోక సంబంధమైనటువంటి వారసులు తల్లిదండ్రులకు ఉంటారు. మరి వారసత్వము అనేది తల్లిదండ్రులకు కలిగినటువంటి వాటిని పొందుకుంటానికి వారసత్వము కలిగి ఉండటారు. కాబట్టి ఈ వారసత్వము అనేది దేని కొరకు మనం పిలువబడ్డాం అంటే ఆశీర్వాదానికి వారసులగుటకు మాత్రమే పిలువబడేది. ఒకవేళ తల్లిదండ్రులకు ఒకవేళ ఆస్తిపాస్తులు ఉండవచ్చు, బిడ్డలు ఉంటుండగా ఆ ఆస్తిపాస్తులకు బిడ్డలు వారసులు. తల్లిదండ్రుల సంపాదన అది బిడ్డలకే భుక్తమవుతుంది. అలాగా లోకములో ఏది సంపాదించినా అది కుటుంబీకులకే. కానీ ఈవేళ దేవుని యొక్క వాక్యము డిఫరెంట్గా మాట్లాడుతుంది. భౌతిక సంబంధము, భూలోక సంబంధమైన ఆస్తిపాస్తులకు వారసులవటానికి ఆయన మనల్ని పిలవలేదు. మరి దేనికి? ఆయన పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు మనకు అనుగ్రహించటానికి, ఆ ఆశీర్వాదాలకు వారసులమవటానికి మాత్రమే మన తండ్రి అయిన దేవుడు మనల్ని పిలిచినట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం ప్రియులారా. భౌతిక సంబంధమైన జీవితాల్లో లీగల్ రైట్స్ అనేవి ఉంటూ ఉంటాయి, చట్టబద్ధమైన న్యాయబద్ధమైనటువంటి పరిస్థితులు. అయితే మన పరలోకపు తండ్రి మనకు దేనికి వారసత్వాన్ని ఇవ్వటానికంటే పరలోక రాజ్యానికి వారసత్వం ఇవ్వటానికి మనల్ని పిలిచాడు. పరలోక రాజ్యానికి వారసులముగా ఉండటానికి మనల్ని పిలిచాడు. ఈ భూలోక సంబంధమైనటువంటి వారసత్వము ఈ భూలోక యాత్ర ముగించగానే అది క్లోజ్ అయిపోతుంది. లేక భూలోక సంబంధమైన వారసత్వానికి ఎవరైనా బలమైనటువంటి వారు అడ్డు వస్తే అది ఆటంకపరచబడుతుంది. కాబట్టి ప్రాతకాల ఆరాధనలో మన యొక్క అంశము ఆలోచన చేస్తే నూతన ఆశీర్వాదం చెబుతారా? నూతన ఆశీర్వాదం. మనం అనుకుంటాం పెండ్లయ్యిందండి, బిడ్డలు పుట్టారు, బిడ్డలకు బిడ్డలు పుట్టారు, ఆస్తి ఉంది, అంతస్తు ఉంది, మేడలు ఉన్నాయి, మిద్దెలు ఉన్నాయి, ఇవి ఆశీర్వదించబడ్డాం అని చెప్పటానికి ఒకవేళ ఇష్టపడతామేమో. కానీ ఈ ఆశీర్వాదాలు అన్నీ కూడా ఆయన పిలిచినప్పుడు ఇక్కడే మిగిలిపోతాయి. కానీ నూతన ఆశీర్వాదము అనే వారసత్వాన్ని సంపాదించుకున్నప్పుడు మనం సంపాదించినవి లోకములో మిగిలిపోతాయేమో, కానీ ఆయన ఇచ్చిన ఆశీర్వాదము అనే వారసత్వము పరలోక రాజ్యానికి చేరుస్తాయి. కాబట్టి వీళ్ళ టైటిల్ కూడా నూతన ఆశీర్వాదం. అందుకే ప్రభు మనతో ఉదయకాలం మాట్లాడుతున్నాడు. ఆశీర్వాదానికి చెప్పండి, వారసులవుటకు మీరు పిలువబడితిరి.
ఏమండి, నేను ఇంత దీవించబడ్డాను, ఇంత ఆశీర్వదించబడ్డాను, నాకు లోటు లేదండి, నాకు దేనికి కొదువ లేదండి, నేను 10 మందిని పోషిస్తానండి, నేను ఇంత సంపాదిస్తానండి. కాదని ఎవరో అనటం లేదు. పరిశుద్ధ గ్రంథములో దైవవాక్యం అంటుంది, నీతిమంతుని ఇంటి మీద అనీతిమంతుని ఇంటి మీద వర్షం వర్షిస్తుందట. ఆయన ప్రేమ సార్వత్రికమైనది. నీతిమంతుడు దీవించబడతాడు, అనీతిమంతుడు దీవించబడతాడు. కానీ చివరకు వచ్చేటప్పుడు ఏది మిగిల్చబడుతుంది, ఎవరిది మిగిల్చబడుతుంది అని మిమ్మల్ని అడుగుతూ ఉంటున్నప్పుడు, ఏమండి, నీతిమంతులు పొందుకున్నదే దీవించబడుతుందని తప్పనిసరిగా మీరు చెబుతారు. చెప్పవలసినటువంటి సమాధానం కూడా. కాబట్టి దేవుని యొక్క వాక్యములో మనం 37వ సంకీర్తన కూడా మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి ఇదే మాటలు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాయి. చెడ్డవారిని చూచి నువ్వు వ్యసన పడకము, దుష్కార్యములు చేయవారిని చూచి మత్సరపడకము. వారు గడ్డి వలె త్వరగా ఎండిపోదురు, పచ్చని కూర వలెనే వాడిపోదురు. ప్రియులారా, దుష్టుడు నీతిమంతుడు పుష్పిస్తారు, కానీ దుష్టుడట గడ్డి వలె ఎండిపోతాడు. కాబట్టి ఆశీర్వాదాలు స్థిరము కాదు. మరి ఆశీర్వాదాలు అని ఉదయకాలం ఒక ప్రశ్న వేస్తే జవాబు పరలోకపు తండ్రి ఇచ్చే ఆశీర్వాదాలు. దేవుని వాక్యం అంటుంది, యెహోవా యందలి భయభక్తులు కలవారు ఈలాగు ఆశీర్వదించబడతారు. మనం కలిగి ఉంటే ఆశీర్వాదం కాదు, ఆయన మనకు అనుగ్రహిస్తే. ఏ విధంగా అనుగ్రహిస్తాడు? ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే ఆయన ఆశీర్వదిస్తాడు. ఆశీర్వదించటం ఎప్పుడు ప్రారంభించాడు ఆయన? పరిశుద్ధ గ్రంథము నుండి ఆది కాండములో మొదటి అధ్యాయం 28వ వచనములో దేవుడు వారిని ఆశీర్వదించాను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబర్చుకొనుడి. చూసారా, చక్కటి ఆశీర్వాదాలు. ఆయన ఆశీర్వదిస్తేనే ఆశీర్వదించబడతాం. ఆయన ఆశీర్వదిస్తే భౌతికంగా ఆశీర్వదించబడతాం, కానీ ఆధ్యాత్మికమైనటువంటి ఆశీర్వాదాలు స్థిరమైనటువంటివిగా పరలోక రాజ్యానికి తీసుకుని పోయే మార్గాలు అని జ్ఞాపకం చేసుకుంటున్నాం. అందుకనే ఆదికాండం 32వ అధ్యాయం 26వ వచనంలో యాకోబు యెహోవా దేవునితో ఒక రాత్రంతయు పెనుగులాడినట్లు చూస్తున్నా.
ఆ సందర్భంలో చూస్తే అతడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నిన్ను నేను విడువను. దేవుడు అడుగుతున్నాడు, నీ పేరు ఏమిటి అని అడిగినప్పుడు యాకోబు అంటున్నాడు. యాకోబు అనే మాటకు అందరూ చెప్పగలిగినటువంటి అర్థం మోసగాడు. కానీ దేవునితో మాత్రము పెనుగులాడుతూ ఉంటుండగా, పెనుగులాడి దేవుని యొక్క దయను పొందుకుని ఉంటుండగా అతని జీవితము అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుష్యులతోనూ పోరాడి గెలిచితివి కనుక ఇక మీదట నీ పేరు ఇశ్రాయేలే కానీ యాకోబు కాదు. నీవు ఆశీర్వదించబడిన వాడవే, నువ్వు మోసగాడవే కాదు. యాకోబుని కూడా ఆశీర్వదించాడు భౌతికంగా, కానీ ఆధ్యాత్మికమైన ధోరణిలో యాకోబుని ఆయన దీవిస్తున్నాడు. నువ్వు మనుషులతో దేవునితో పోరాడి గెలిచితివి కాబట్టి నువ్వు ఇశ్రాయేలీయుడివే. ఆదికాండములు 24వ అధ్యాయం 31వ వచనంలో ఇక్కడ యెహోవా వలన ఆశీర్వదింపబడిన వాడా లోపలికి రమ్ము. యెహోవా చేత ఆశీర్వదించబడితేనే ఆశీర్వాదాలు తప్ప లోకములో ఆశీర్వాదాలు స్థిరమైనవి కావు. ప్రియులార, మేడలు మిద్దెలు మేలగు సరకులు పాడై కనబడవేమో. ఉదాహరణకు మాత్రమే భయపడొద్దు. తప్పనిసరిగా మనం ఉండటానికి ఉండాలి, కట్టడానికి ఉండాలి, తినటానికి ఉండాలి, కానీ స్థిరమైన ఆశీర్వాదాలు మాత్రము కాదు. కానీ దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉంటే ఆయన ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో ఇద్దరు ఉదాహరణ జ్ఞాపకం చేసుకుంటే, ఈ యొక్క సమరయ స్త్రీ నూతన ఆశీర్వాదాలతో నింపబడింది. యాకోబు నూతన ఆశీర్వాదాలతో నింపబడ్డాడు. జక్కయ్య నూతన ఆశీర్వాదాలతో నింపబడ్డాడు. అలాగూ నూతన ఆశీర్వాదాలతో నింపబడినట్లు దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయనా. మా విశ్వాస జీవితములో నాయన ఆధ్యాత్మిక సంబంధమైన ఆశీర్వాదాలు నూతనమైనటువంటివిగా చేయబడినట్లు కృపచేయండి. నూతనమైన ఆశీర్వాదాలు పొందుకుంటానికి కృపచేయండి. అలాగే ప్రభువా, ఇదిగో బలహీనతలతో ఉన్న వారిని స్వస్థపరచండి, సమస్యల్లో ఉన్న వారిని విడుదల చేయండి. ప్రభువా, రక్షణ లేని వారికి రక్షణ కలుగు చేయండి. పరీక్షలు రాస్తున్న బిడ్డలు, సిద్ధపడుచున్న బిడ్డలకు జాయం ఇవ్వండి. యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే, మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతఃకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.